ఉత్తరాంధ్ర తెలుగుదేశం పార్టీలో నెమ్మదిగా అసంతృప్తి గళాలు వినిపిస్తున్నాయి. ఉత్తరాంధ్ర తెలుగు శిబిరంలోని కమ్ముకుంటున్న నైరాశ్య మేఘాలు అనమాట. మౌన రాగాలు, అసంతృప్తి రాగాలు ఉత్తరాంధ్రలోనే వినిపిస్తున్నాయి. మనం ఈ విషయాన్ని అవుననే సమాధానం వస్తుందన్నమాట. అది శ్రీకాకుళం జిల్లా నుంచి మొదలవుతుందన్నమాట. ఉత్తరాంధ్ర జిల్లాలో శ్రీకాకుళం జిల్లాలో ఇద్దరు టీడీపీ కీలకమైన నేతల మధ్య కనిపించిన కోల్డ్ వార్ సాగుతుంది. అది ఏంటంటే శ్రీకాకుళం జిల్లా అంటేనే టీడీపీ కంచుకోట. ఆ కోటలోని కింజరపు కుటుంబం చేతిలోనే ఉంది. కింజరపు అచ్చెన్నాయుడు ఏపీ టీడీపీ అధ్యక్షుడిగా పనిచేశారు. చంద్రబాబు అత్యంత సన్నిహితుడిగా ఆయన ఉండేవన్నమాట. అందుకే కూటమి ప్రభుత్వం అధికారంలో రాగానే అచ్చెన్నాయుడుకు కీలకమైన వ్యవసాయ శాఖ అప్పగించారు. మరోవైపు దివంగత నేత ఎర్రన్నాయుడు కుమారుడు రామ్మోహన్ నాయుడు కేంద్ర మంత్రి హోదా లభించింది. దాంతో బాబాయ్ అబ్బాయి ఇద్దరు నాయకత్వం టీడీపీ నిలుస్తుంది. ఇది ఎన్నికల ముందు నుంచే సాగుతున్నది. శ్రీకాకుళం జిల్లాలో ఎవరికి టికెట్లు ఇవ్వాలన్నా దాని దగ్గర నుంచి ఎవరికి నామినేట్ పదవులు ఇవ్వాలి అన్నది కింజరపు కుటుంబం నిర్ణయిస్తూ ఉంది. ప్రచారం అయితే ఉంది. శ్రీకాకుళం జిల్లాలో మూడు ప్రధాన సామాజిక వర్గాలు ఉన్నాయన్నమాట. వెలమలు, కాళింగులు, తూర్పు కాపులు. ఈ జిల్లాలో తమ రాజకీయ ఆధిపత్యం చాటుకుంటూ వస్తున్నారన్నమాట. కాంగ్రెస్ కాళింగులకు ప్రోత్సహిస్తే టీడీపీ వచ్చాక వెలమల ప్రాధాన్యత బాగా పెరిగింది. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు కాళింగులకు వెలమలకు కూడా సమానంగా చూస్తూ పదవులు పంపిణీ చేసింది. టీడీపీ అధికారంలోకి వచ్చాక కేంద్రంలోని రాష్ట్రంలోని మంత్రి పదవులు రెండు వెలమలకే ఇచ్చారని కాళింగుల్లో అసంతృప్తి ఉందన్నమాట. కాళింగుల నుంచి ఈసారి మంత్రి పదవి ఆముదాల వలసకు చెందిన కూన రవికుమార్ ఆశించారు అని ప్రచారంలో కూడా ఉంది. ఆయనకు ఆ పదవి దక్కపోవడంతో తన గన్మ్యాన్ ప్రభుత్వానికి సరెండర్ చేశారని కూడా అప్పట్లో అనుకున్నారు. ఇక తనకు తిరుమల తిరుపతి దేవస్థానం కమిటీలో మెంబర్ అయినా దక్కుతుంది, లేకపోతే గత టీడీపీ ప్రభుత్వం ఇచ్చిన మాదిరిగానే ప్రభుత్వ వీపు అయినా ఇస్తారని అనుకున్నారు. కానీ అది కాళింగ సమాజానికి చెందిన బెందాళం అశోక్కు ప్రభుత్వ వీపు దక్కింది. కూన రవికుమార్కు ఆ విధంగా చెక్కు పెట్టేశారు ప్రచారంలో అన్నమాట. దాంతో కూన రవికుమార్ ఇటీవల తన అసంతృప్తి గళాన్ని వినిపిస్తున్నారు. శాసనసభలో ఆయన పలు రకాల ప్రశ్నలతో సొంత జిల్లాకు చెందిన మంత్రిని ఇరుకున పెడుతున్నారని అంటున్నారు అన్నమాట. మరి ఆయనతో పాటుగా మౌనరాగా రాగాలు తీసేవారు కూడా ఉన్నారని అంటున్నారు. ఇక ఉమ్మడి విజయనగరం జిల్లా విషయానికి వస్తే సీనియర్ నాయకుడు మాజీ మంత్రి కిమిడి కళా వెంకట్రావు పూర్తిగా మౌనముద్రలోకి వెళ్ళిపోయారు. ఆయన కూడా మంత్రి పదవి నుంచి అసెంబ్లీ స్పీకర్ పదవి అయినా తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ పదవి అయినా గట్టిగానే కోరుకున్నారని చెప్పుకున్నారు. తెలుగుదేశం పార్టీ పుట్టినప్పటి నుంచి అందులో కొనసాగుతూ వస్తున్న కళా వెంకట్రావు ఏపీ టీడీపీ అధ్యక్ష పదవి కూడా నిర్వహించారు. ఆయన చంద్రబాబుకు లోకేష్కు కూడా అత్యంత సన్నిహితులుగా ఉంటూ వచ్చారు. కానీ పదవులు మాత్రం ఆయనకు అందని దాసపండుగా మారిపోయాయి. ఉమ్మడి విజయనగరం జిల్లాలో చీపురుపల్లి నుంచి పోటీ చేసి అప్పటి వైసీపీ మంత్రి బొత్స సత్యనారాయణ ఓడించిన కళాకు మంత్రి పదవి ఖాయమనుకుని కూడా అంతా అనుకున్నారు. అయితే తొలిసారి ఎమ్మెల్యే అయిన గజపతి నగర్ ఎమ్మెల్యే కొండపల్లి శ్రీనివాస్కు ఆ పదవి దక్కింది. దీని వెనక జిల్లాకు చెందిన మాజీ కేంద్ర మంత్రి ఆలోచనలు ఉన్నాయని కళా వరకు అనుమానిస్తుంది. ఇదిలా ఉంటే ఇదే జిల్లాకు మరికొందరికి మంత్రి పదవులు ఆశ పెట్టుకున్నారు. వారంతా కూడా మౌనంగా ఉంటున్నారు అనమాట. ఇక ఉమ్మడి విశాఖ జిల్లాను చూసుకుంటే మాజీ మంత్రులు గంటా శ్రీనివాసరావు, బండా సత్యనారాయణమూర్తి వంటి వారు ఈసారి తమకే మంత్రి పదవి అని భావించారు. కానీ అది దక్కకుండా పోయింది. దాంతో మునుపటి దూకుడు అయితే ఆ నేతల్లో కనిపించడం లేదు. ఇకపోతే నామినేట్ పదవులు పంపిణీ విషయంలో కూడా అవకాశాలు తమ దాకా రాలేదని ఉమ్మడి జిల్లాకు చెందిన తమ్ముళ్ళు చాలామంది అసంతృప్తి చెందుతున్నారు. ఎన్నికల్లో కూటమి విజయానికి ఎంతో సహకరించి తమ సొంత సీటును త్యాగం చేసి వారికి పదవులు దక్కట్లేదని అంటున్నారన్నమాట. విజయనగరం జిల్లా చీపురుపల్లి చెందిన పార్టీ నాయకుడు కిమిడి నాగార్జున కూడా సరైన పదవి రాలేదని ఆయన అనుచరులు కోరుకుంటున్నారు. అలాగే గజపతి నగరంలో సీటు వదులుకున్న మాజీ ఎమ్మెల్యే కొండపల్లి అప్పలనాయుడు సైతము కొంత అసంతృప్తితో ఉంటున్నారన్నమాట. ఆయనకు ఎమ్మెల్సీ హామీ ఉందని చెబుతున్నారు. ఇక చీపురుపల్లి చెందిన మాజీ ఎమ్మెల్యే గద్దె బాబురావు, అలాగే సాలూరు చెందిన మరో మాజీ ఎమ్మెల్యే ఆర్పి బంజదేవులు కూడా సీనియర్ నేతలుగా ఉన్న చైర్మన్ పదవులు కాకుండా డైరెక్టర్ పదవులు ఇచ్చారని వారి అనుచర వర్గం వాపోతుంది. ఎస్కోట్లో పార్టీ విజయం కోసం కృషి చేసి పోటీని తప్పుకున్న గొంప కృష్ణ సైతం సరైన వాళ్ళ అవకాశం కూడా ఎదురు చూస్తున్నారు. అలా ఆయన అనుచరులు కూడా అంటున్నారు. మనం మొత్తానికి చూసుకుంటే కనుక తమ్ముళ్ళ ఆశలు అలాగే ఉన్నాయి. అదే స్థాయిలో అసంతృప్తులు కూడా కనిపిస్తున్నాయి. రాబోయే రోజు సర్దుబాటు చేస్తే బాగుంటుందని, లేకపోతే నైరాశ్యం కలుగుతుందని చెప్పుకుని వస్తున్నారన్నమాట. ఈ విధంగా ప్రతిభా వారసురాలకు కూడా పదవి దక్కింది. శ్రీకాకుళం జిల్లా రాజాం చెందిన మాజీ స్పీకర్ ప్రతిభా వారసురాలకి కీలక నామినేట్ పదవి టీడీపీ అధినాయకత్వం ఇచ్చింది. తెలుగుదేశం మహిళా విభాగానికి కీలక నాయకులు ఉన్న కావలి గ్రీష్మను ఏపీ ఉమెన్స్ కోఆపరేటివ్ ఫైనాన్స్ కార్పొరేషన్గా నియమించారు. ఆ పదవి ఆమెకు పార్టీలను ప్రభుత్వం ప్రాధాన్యత లభించినట్టు అయిందన్నమాట. 2019 నుంచి రాజాం ఎమ్మెల్యే టికెట్ను గ్రీష్మ కోరుతూ వస్తున్నారు. అయితే రెండుసార్లు మాజీ మంత్రి కొండ్రు మురళీమోహన్ రావుకి టీడీపీ నాయకత్వం ఇచ్చింది. నిజానికి ఆ స్థానం ప్రతిభా భారతి సొంత సీటు. ఆమె 2014 ఎన్నికల తర్వాత రాజకీయ విరమణ ప్రకటించి తమ కుమార్తెకు అవకాశం ఇవ్వాలని హైకమాండ్ కోరుతూ వస్తున్నారు. అయితే రాజాం వైసీపీకి బలమైన స్థానం కాకుండా గత 4 ఎన్నికల్లో టీడీపీ ఓటమి పాలు కావడంతో బలమైన నేతగా భావించి కొండ్రును టీడీపీ బరిలో దించింది. ఈసారి కూటమి తర్వాత ఆయన గెలిచారు. అయితే అసెంబ్లీ నియోజకవర్గం పునర్విభజన జరిగితే గ్రీష్మకు వచ్చే అవకాశాలు ఇస్తామని హైకమాండ్ హామీ ఉందని అంటున్నారు. ఈలోగా నామినేట్ పదవిలో ఆమె సత్తా చాటుకున్నారని మంచి భవిష్యత్తు ఉంటుందని చెప్తున్నమాట. అలాగే తూర్పులో వెలగపూడి వారసుడు కూడా వచ్చారు. విశాఖ తూర్పు నియోజకవర్గం ఏర్పడిన నాటి నుంచి తెలుగుదేశం పార్టీ గెలుస్తుందన్నమాట. ఆ పార్టీ తరపున వెలగపూడి రామకృష్ణ బాబు వరుసగా 4 సార్లు ఎమ్మెల్యే గెలిచారు. ఆయన 2009 నుంచి 2024 ఎన్నికల వరకు నాటౌట్గా విశాఖ తూర్పు నియోజకవర్గం విజయం ఎగురవేస్తూనే ఉన్నాను. ప్రస్తుతం ఆయన 6.5 పదుల దగ్గర ఉన్న వెలగపూడి వచ్చే ఎన్నికల నాటికి 7 పదులు దాటుతారు. దాంతో ఆయన రాజకీయాన్ని తప్పుకోవాలని చూస్తున్నారు. వెలగపూడి రామకృష్ణ బాబు అనమాట. వరుసగా 2009 నుంచి 2024 వరకు గెలుస్తున్నమాట. కానీ తన కుటుంబాన్ని మాత్రం రాజకీయాలు ఉంచే వ్యూహంలో ఉన్నారన్నమాట. ఆయన రెండవ కుమారుడు తూర్పులో రాజకీయ అగ్రహణం చేశారు. ఆయన తండ్రితో పాటు ఉంటూ పార్టీ పనులు కూడా చూసుకుంటున్నారు. దాంతో వెలగపూడి వారసుడు వచ్చేసారని పార్టీలో చర్చ మొదలవుతుందన్నమాట.
2029 ఎన్నికల్లో వెలగపూడి కుమార్కి టికెట్ ఇచ్చేలా ఇప్పటి నుంచి పావులు కదుపుతున్నారు. అయితే విశాఖ తూర్పులో పెద్ద సంఖ్యలో బీసీలు ఉన్నారని, వారికి ఎప్పటికీ టీడీపీలో అవకాశం దక్కదని ఆ సామాజిక వర్గ నేతలు లోపల అసంతృప్తి వ్యక్తం చేస్తున్నమాట. నిజానికి 2024 ఎన్నికల్లో బీసీ నేత అని వినిపించింది. కానీ వెలగపూడి ఆదినాయక్ టికెట్ ఇచ్చింది. మరి ఆయన వారసుడికి టికెట్ ఇస్తే బీసీలకి ఇక ఛాన్స్ ఎప్పటికీ దక్కుతుందనే పార్టీలో గుసగుసలు వినిపిస్తున్నాయన్నమాట. ఈ విధంగా తెలుగుదేశం పార్టీలోని మౌన రాగాలు జరుగుతూనే ఉన్నాయి, వినిపిస్తూనే ఉన్నాను మౌన రాగాలు. తెలుగుదేశంలోని రకరకాలు ప్రతిభా పాటల కుమారుడు కుటుంబాలు వస్తూనే ఉన్నాయన్నమాట.